Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో అదే మరి మనకు మంచి సైజులో ఒకటి అరవై కాను ఒకటి అరవై ఒకటి సైజులతో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేదేపు కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం సాతర్ల గ్రామం నుంచి రైతు మన ఛానల్కైతే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి పళ్ళ వివరాలకు వెళితే రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వివరాలు అయితే మనకు తెలియచేయలేదు రైతు. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి డబల్ ఏడు ముప్పై తొంభై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై ఏడు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.